BODHI ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. మన భారతీయ సనాతన ధర్మంలోనూ ప్రత్యేకించి హిందూ ధర్మంలో ఉండే ప్రతి పండుగకు కూడా ఒక శాస్త్రీయత ఉంది. ప్రతిదీ కూడా ఏంటంటే ప్రకృతితో మమేకమయ్యేది. అట్లాంటిదే ఈ విజయదశమి అనేది. మన హిందూ ధర్మంలో ప్రధాన పండుగల్లో మూడు పండుగలను మనం చూస్తే ఆ మూడు కూడా ఏంటంటే 9 రోజులే చేస్తారు. అందులో గణపతి నవరాత్రి, శ్రీరామనవమి, అదేవిధంగా విజయదశమి. ఈ 9కి ప్రకృతికి కూడా అవినాభావ సంబంధం ఉంది. ఈ నవరాత్రులు అనేటప్పటికి ఏంటంటే తల్లి గర్భంలో శిశువు 9 మాసాలు ఉంటాడు. 9 మాసాలు అయిన తర్వాత ఆ శిశువు బయటకు వచ్చి ఆ శిశువు యొక్క జీవిత లక్ష్యం ఏమిటి, ఆ శిశువు ఈ ప్రకృతిని ఏ విధంగా కాపాడాలి, ఆ శిశువు ఈ ప్రకృతితో మమేకమవుతూ రాబో తరాల వాళ్ళకి ఏ విధంగా ఆనందంగా జీవించే అవకాశం కల్పించాలి అన్నదే ఈ నవరాత్రుల యొక్క ప్రధాన ఉద్దేశం ఏమని చెప్పి నేను ఒక్కసారి లోతుగా ఆలోచిస్తుంటే అనిపిస్తుంటుంది. ప్రకృతిని ఎందుకు పరిరక్షించాలంటే మన హిందూ ధర్మంలో మళ్ళీ అదే చెప్తుంది, సర్వభూతానాం కేశవం ప్రతిగచ్చతి అని. అంటే ప్రతి దాంట్లోనే మనం భగవంతుని చూస్తాం. దానికోసమే చెట్టు చుట్టూరు తిరుగుతుంటాం, రాళ్ళకి మొక్కుతుంటాం. అదేవిధంగా కనపడిన ప్రతిదాన్ని కూడా ఏంటంటే దైవ సమానంగా నమస్కారం చేస్తుంటాం. కానీ రాళ్ళకి రప్పలకి మొక్కే మూర్ఖులు హిందువులు అని చెప్పి చాలామంది అనుకుంటారు తప్ప దాంట్లో ఉండే మర్మం వాళ్ళకి తెలియక. దానికోసమే ఉదయం లెగిసిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చూడండి, సూర్యోదయానికి నమస్కారం చేస్తాం, ఆ తర్వాత అగ్నిదేవుడికి నమస్కారం చేస్తాం, జలానికి నమస్కారం చేస్తాం, భోజనం చేసేటప్పుడు కూడా నమస్కారం చేసి చేస్తాం, పడుకునేటప్పుడు కూడా మళ్ళీ నమస్కారంతోనే పడుకుంటుంటాం. అంటే ప్రతి క్షణం కూడా ఆనందమయంగా ఉండాలి అంటే ఆ ప్రకృతి మనకి ఈ పంచభూతాలు అందించింది అని చెప్పి తెలియజేసే తత్వమే ఈ నవరాత్రులు, ఈ పండుగలన్నీ కూడా. ప్రత్యేకించి విజయదశమి గురించి చెప్పుకోవాలంటే అమ్మవారిని 9 రోజులు కూడా 9 రకాలుగా దాన్ని అలంకరిస్తుంటారు. ఒక్కొక్క అలంకారంలో ఒక్కొక్క ధర్మాన్ని, ఒక్కొక్క కొత్త రూపాన్ని అది మనకు దర్శనింపజేస్తుంది. అంటే శిశువు గర్భంలో పడిన తర్వాత ప్రతి నెలలోనూ కూడా ఏ విధంగా రూపాంతరం చెందుతూ ప్రతి నెలలో కూడా ఆ తల్లికి ఆనందం ఇస్తుందో, అదేవిధంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో ఈ ప్రకృతికి, ఈ ప్రకృతితో పాటు మమేకమైన మానవ కోటికి కూడా అంటే ఆ అమ్మ అలంకారాలు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇక ఆఖరి రోజు అంటే శిశువు జన్మించిన తర్వాత వచ్చే ఆ 10వ రోజు అలంకారమే మహిషాసుర మర్దని. చూడండి ఎంత చక్కగా దాంట్లో ఆ రూపాలను చిత్రీకరించారు. 9 అలంకారాలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రతీక ఉంటే 10వ అవతారం అదే 10వ నెలలో ఆ శిశువు ఆ భూమి మీద పడేటప్పుడు వచ్చేదే మహిషాసుర మర్దిని. ఆ మహిషాసుర మర్దిని మనకి ఏం చెప్తుంది, లేదా ఈ విజయదశమి మనకి ఏం చెప్తుంది అంటే అధర్మంపై ధర్మం చేసిన విజయం, అలాగే సత్యం ఎన్నటికీ ఓడిపోదు అని చెప్పి అసత్యంపై సత్యం చేసిన యుద్ధం. ఇక అన్నిటికంటే అతి ప్రధానమైంది ధైర్యమే విజయం అని చెప్పి ఆరోపమే విజయదశమి 10వ రోజు.
మనిషికి కావాల్సింది ధైర్యం, మనిషికి కావాల్సింది ఆత్మవిశ్వాసం. ఈ రోజుల్లో విద్యా విధానంలో ఆ ధైర్యం, ఆత్మవిశ్వాసం కోల్పోయాం కాబట్టి మనం చూస్తున్నాం అనేక మంది చిన్న చిన్న సమస్యలకే ఆత్మహత్యలు చేసుకోవడం, లేదా చిన్న చిన్న సమస్యలకే ఇళ్ల నుంచే బయటికి వెళ్ళిపోయి ఏ పరిస్థితుల్లో ఎక్కడున్నారో తెలియకుండా అయోమయ స్థితి సృష్టించుకోవడం. ఇక ఈ విజయదశమి అనేది ఆశకు, ఆత్మవిశ్వాసానికి, ఆనందానికి ప్రతీక. ఆశ, మనిషి ఆశాజీవి. ఆత్మవిశ్వాసం, ఆ ఆశతో అడుగులు ముందుకు వేయాలంటే కావాల్సింది ఆత్మవిశ్వాసం. ఇక ఆనందం, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం చిన్నపిల్లలు కూడా బోర్ బోర్ అంటున్నారు. ఇదే విషయాన్ని రామకృష్ణ మఠం 13వ అధ్యక్షుడు స్వామి రంగనాథానంద ఒక సందర్భంలో చెప్తారు. అమెరికాలో ఆయన పర్యటించినప్పుడు పిల్లలంతా కూడా అప్పట్లోనే బోర్ బోర్ అంటుంటే అసలు ఈ బోర్ అనే దానికి అర్థం 18వ శతాబ్దంలో ఉందా అని చెప్పి 18వ శతాబ్దపు డిక్షనరీని తెప్పించి ఆయన చూశారట. ఆశ్చర్యంగా 18వ శతాబ్దపు ఆ డిక్షనరీలో బోర్ అనేదే ఆ పదం లేదట. అంటే ఈ బోర్ కొట్టడం అనేది మనిషి సాంకేతికంగా అభివృద్ధి చెందుతున్న కొద్దీ ఆధ్యాత్మికంగా అంతరించిపోయి ఆ ఆధ్యాత్మిక విలువలు లేకుండా బోర్ బోర్ అనే ఆ మానసిక టెన్షన్ వస్తూ బీపీ, షుగర్ ఇట్లాంటి రకరకాల వ్యాధులకు గురవుతూ సతమతమవుతున్నాడు. ఆ ఆధ్యాత్మిక ఉంది అంటే ఆటోమేటిక్గా ఆనందం వస్తుంది. దానికోసమే మన వేదాలు, మన ధర్మాలు కూడా చెప్తాయి ఆనందో బ్రహ్మ అని. బ్రహ్మ అనేది ఆనందంలోనే ఉంది, బ్రహ్మ అనేది ప్రకృతిలోనే ఉంది, బ్రహ్మ అనేది ఆ ప్రకృతిని స్త్రీ రూపంగా మనం వర్ణిస్తాం కాబట్టి ఆ స్త్రీ రూపంలో ఉంటుంది. దానికోసమే అమ్మల కన్నా అమ్మ అని చెప్పి ఆ అమ్మల్ని వర్ణిస్తూ మనం ఏది చేసినా సరస్వతి పూజ, లక్ష్మీ పూజ, దుర్గా పూజ ఇవన్నీ చేస్తున్నామంటే కారణం ఆ శక్తిలో ఆ దైవాన్ని చూడడం, ప్రకృతిలో ఆ దైవాన్ని చూడడం. మరొక్కసారి పండగల లోతులను చూడండి, ఆ అంతర్యాన్ని అర్థం చేసుకోండి, ఆధ్యాత్మికతను అలవర్చుకోండి. భక్తి కావాలి, భక్తితో ఆగిపోకూడదు, ఆధ్యాత్మిక కావాలి. ఆధ్యాత్మిక వచ్చినప్పుడే అంతరాల్లోకి వెళ్తాం, అంతరాల్లోకి వచ్చినప్పుడే ఆనందం వస్తుంది, ఆనందంగా ఉన్నప్పుడే ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో మనం ముందుకు వెళ్ళినప్పుడే విజయం సాధ్యమవుతుంది. ఆ విజయాన్ని సాధ్యమయ్యే ప్రతిరోజు కూడా మనకి విజయదశమి. మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలతో.